అవకాశాలు లేకపోవడం ఇలాంటి విషయాలు ముత్తాయిలో ఉన్నటువంటి మున్వర్ భాష అనే ఆలయం ఆల్రెడీ రెవెన్యూ తరపున ఎంక్వైరీ జరుగుతుంది ఆర్టీ వారి తరఫున మరి ఈ సస్పెన్షన్ ఈయన ఒక రెండు కేసులకు సంబంధించి తనకు ఐదు కేసుల్లో పేరు పట్టాదారు కేసుల్లో రెండు కేసులకు సంబంధించి యాన్సిపేట్ బెయిల్ తీసుకోవడం జరిగింది ఈ యాంటిసిపేట్ బెయిల్ సంబంధించిన సెక్షన్ థర్టీ త్రీ ఆఫ్ ద భారతీయ నాగరిక సంఘటన సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్ థర్టీ ఫైవ్ త్రీ ప్రకారం ఇతను పోలీస్ స్టేషన్కి వేయడం జరిగింది అది ఇరవై నాలుగు మూడు ఇరవై ఐదు గత నెల మార్చి సో ఆ టైంలో ఎస్హెచ్ఓ స్టేషన్లో ఉన్నారు బదిరి ఇన్స్పెక్టర్ సో ఆయనతో మాట్లాడుతూ తనకు సంబంధించినటువంటి ప్రాసెస్ జరిగే క్రమంలో ఇన్స్పెక్టర్ని రెచ్చగొట్టడం జరిగింది అంటే ఆయన కొంచెం ప్రొవోకేట్ చేయడం జరిగింది సో మీరు నాకు సరిగా ట్రీట్మెంట్ ఇవ్వలేదని మీరు నా పట్టాలని చెప్పి ఆయన కొంచెం ప్రొవోకేట్ చేయటంతో ప్రొవోకేట్ ప్రొవైకేట్ చేయడమే కాకుండా నేను కురాన్ మీద ప్రమాణం ఉంది అని చెప్తున్నాను చెప్పి మాట్లాడడం జరిగింది దానికి ఇన్స్పెక్టర్ కురాన్ అనేది మధ్యలో తీసుకురావద్దు మత గ్రంథాల మధ్యలో తీసుకురావద్దు ఆర్ రికార్డ్ ఇన్ ది క్రైమ్స్ యూ హాస్ ఎక్ సో నీ వరకు నువ్వు పని చేసిన వెళ్ళిపోవడం అని చెప్పి మాట్లాడడం జరిగింది సో దీనిపైన ఆ రోజు వ్యవహారం అంతా కంప్లీట్ అయింది దిస్ మొత్తం ఇన్స్పెక్టర్ ఏమైతే మాట్లాడారు అదంతా కూడా ఇతను అనాథలైజ్డ్గా రహస్యంగా తను సెల్ ఫోన్లో రికార్డ్ చేయడం జరిగింది ఈ రికార్డ్ చేసినటువంటి విషయాన్ని తర్వాత ఆ గ్రూప్స్లో డ్యూరింగ్ ద టైమ్ ఆఫ్ రంజాన్లో దాన్ని సెలబులేట్ చేయడం జరిగింది ఆ టైంలో మత పెద్దలందరినీ కూడా పిలిచి రంజాన్ సందర్భంగా ఫీజ్ కంపెనీ మీటింగ్ కండక్ట్ చేసే విషయంలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించగా మత పెద్దలు అందరూ కూడా పోలీసులు కోఆపరేట్ చేశారు మరలా ఇప్పుడు దీన్ని ఈ మొత్తం వీడియో వ్యవహారం అంతా కూడా ఖురాన్ ని అవమానిస్తున్నాడు ఇన్స్పెక్టర్ అతని పేరు చెల్లెలు లేవా ఖురాన్ తక్కువ చేసి మాట్లాడటం అనే విషయంగా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది ఈ వీడియో సోషల్ మీడియాలో వైడ్ పబ్లికేషన్ సర్కులేట్ అవ్వడం జరిగింది దీనిపైన వెంటనే మనం కొట్మతి హెడ్ సోషల్ మీడియా మన డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సోషల్ మీడియా విభాగంలో ప్రతిరోజు ఏవేమి వస్తున్నాయనేది ప్రతి ఎవరి వన్ అవర్ యూజ్ టు అబ్జర్వ్ సో ఈ విధంగా దీన్ని అబ్జర్వ్ చేయడం జరిగింది ఆ తర్వాత దీనిపైన ఒక కేసు రిజిస్టర్ చేశారు కదిరి టౌన్లో సో అతన్ని అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి తరలిస్తారు ఈ మొత్తం వ్యవహారంలో ఏంటంటే ఇతను భావ ప్రకటన స్వేచ్ఛ అంటే భావ ప్రకటన స్వేచ్ఛ అంటే నైన్టీన్ ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రకారం ప్రతి వ్యక్తికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది అలాగే ఆర్టికల్ నైన్టీన్ టూ ప్రకారం దాని కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి సో ఈ రెస్ట్రిక్షన్స్ అనేది ఎవరు కూడా పట్టించుకోకుండా ఈ ఒక్క కేసే కాదు ఈవెన్ హిందూపూర్ లో జరిగిన ఎస్టర్డే ఇంకో కేసు కూడా జరిగింది ఒక రాప్తాడు ఆశ్రమికి సంబంధించిన వ్యక్తి చేసినటువంటి స్టేట్మెంట్స్ పైన హిందూర్ ఉన్నటువంటి కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్ట్ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొట్టడం జరిగింది చేసి జరిగింది సో ఈ క్రమంలో ఆర్టికల్ నైన్టీన్ టూ ఏం చెప్తుందంటే ఎనీ స్టేట్మెంట్ ఎనీ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఎనీ బడీ షుడ్ నాట్ డిస్టర్బ్ ది అండ్ ఇంటిగ్రిటీ ఆఫ్ ద కంట్రీ అలాగే సెక్యూరిటీ ఆఫ్ ద స్టేట్ కూడా డిస్టర్బ్ చేయకూడదు అలాగే ఫ్రెండ్ ఫ్రెండ్ రిలేషన్స్ విత్ అదర్ కంట్రీస్ ఎనీ అఫెన్స్ ఏదైనా ఒక నేరం జరిగే విధంగా ప్రోత్సహించకూడదు ఇవన్నీ కూడా కాన్స్టిట్యూషన్ లోనే ఆర్టికల్ నైన్టీన్ టూలో లో స్పష్టంగా మెన్షన్ చేయబండి సో ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఎవరైతే గ్రూప్స్ గ్రూప్స్ లో రకరకాల పోస్టులు సర్కులేట్ చేస్తున్నారో అవన్నీ కూడా ఇలాంటి వాటి వైలేషన్ చేసే విషయంలో ఖచ్చితంగా ఐటీ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది తీసుకోవడమే కాకుండా ప్రతి చిన్న విషయాన్ని హైలైట్ చేసి ఇష్టం వచ్చినట్టు కింద క్యాప్షన్స్ పెట్టి పబ్లిక్ని మతాల మధ్య కులాల మధ్య గ్రూపుల మధ్య రచ్చగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తూ వాటిని ఒక గ్రూప్ నుంచి ఇంకో గ్రూప్ కి ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి సోషల్ మీడియాలో డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో పెట్టి సబ్మిట్ చేసేటువంటి వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది సో భావపట్న స్వేచ్ఛ అనేది ఎదుటివారి యొక్క స్వేచ్ఛకి భంగం కలిగించకూడదు ఎదుటివారి యొక్క ప్రవేశకి భంగం కలిగించకూడదు దేశ భద్రతకు ముప్పు కలిగించకూడదు సమాజంలో అలజట్టు సృష్టించకూడదు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలని చెప్పి తెలియజేస్తాం అలాగే సోషల్ మీడియా